భగవద్గీతలోని 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగం. ఈ అధ్యాయంలో కృష్ణుడు భౌతిక స్వభావం యొక్క మూడు గుణాలను వెల్లడించాడు: మంచితనం, అభిరుచి మరియు అజ్ఞానం. వీటి ద్వారా భౌతిక ఉనికిలో ఉన్న ప్రతిదీ ప్రభావితమవుతుంది. ఈ గుణాలలో ప్రతిదాని యొక్క ముఖ్యమైన లక్షణాలను, వాటి కారణాన్ని మరియు వాటి ద్వారా ప్రభావితమైన జీవిని అవి ఎలా ప్రభావితం చేస్తాయో ఆయన మరింత వివరిస్తాడు. తరువాత ఈ గుణాలను దాటి వెళ్ళిన వ్యక్తుల యొక్క వివిధ లక్షణాలను ఆయన వెల్లడించాడు. భగవంతుని పట్ల స్వచ్ఛమైన భక్తి శక్తిని మరియు దేవుని పట్ల అనుబంధం ఈ గుణాలను అధిగమించడంలో మనకు ఎలా సహాయపడుతుందో కృష్ణుడు మనకు గుర్తు చేయడంతో ఈ అధ్యాయం ముగుస్తుంది. ఓ భగవద్గీత 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగం. శ్రీ భగవానుడు ఇట్లు అన్నాడు: ఈ జీవితం తరువాత అందరు ఋషులు అత్యున్నత పరిపూర్ణతకు చేరుకున్నారని తెలుసుకున్న తరువాత ఆ అత్యున్నత జ్ఞానాన్ని, అన్నింటికంటే ఉత్తమమైన జ్ఞానాన్ని నేను మళ్ళీ నీకు ప్రకటిస్తాను. ఈ జ్ఞానాన్ని ఆశ్రయించి నాతో ఏకత్వాన్ని పొందిన వారు సృష్టి సమయంలో జన్మించరు లేదా లయ సమయంలో కలవరపడరు. ఓ అర్జునా, నా గర్భమే గొప్ప బ్రహ్మ, దానిలోనే నేను బీజాన్ని ఉంచుతాను. అక్కడే ఓ అర్జునా అన్ని జీవుల పుట్టుక త్రం. ఓ అర్జున, ఏ గర్భంలోనైనా ఏ రూపాలు ఉత్పత్తి అయినా మహాబ్రహ్మమే వారి గర్భం. మరియు నేను బీజాన్ని ఇచ్చే తండ్రిని. ఓ అర్జున, ప్రకృతి వలన పుట్టిన సత్వము, రజస్సు, తమస్సు అను మూడు గుణములును నాశరహితుడైన గగనాత్మను అనగా దేహిని నశించు దేహ దృష్టిలోనే బంధించుచున్నది. వీటిలో దాని మలినత్వం కారణంగా ప్రకాశవంతంగా మరియు ఆరోగ్యంగా ఉండే సత్వగుణం ఓ పాపరహితుడా ఆనందం మరియు జ్ఞానం పట్ల మక్కువతో ఒకరిని బంధిస్తుంది. ఓ అర్జున, రజస్సు అనేది మోహ స్వభావమని, దాహం మరియు అనుబంధాలకు మూలమని తెలుసుకోండి. అది శరీరాన్ని కర్మ పట్ల అనుబంధం ద్వారా గట్టిగా బంధిస్తుంది.
కానీ తమస్సు అజ్ఞానం వల్ల పుట్టినదని తెలుసుకో. అది అన్ని శరీరాలను మోసగిస్తుంది.
ఓ అర్జున,
అది అజాగ్రత్త, సోమరితనం మరియు నిద్ర ద్వారా త్వరగా బంధిస్తుంది.
సత్వగుణం ఆనందానికి, రజస్సు కర్మకు అతుక్కుపోతుంది.
ఓ అర్జున,
తమస్సు జ్ఞానాన్ని కప్పి ఉంచి అజాగ్రత్తకు అతుక్కుపోతుంది.
ఓ అర్జున,
ఒక్కోసారి రజస్తమో గుణములపై సత్వముది పై చేయిగా ఉంటుంది.
ఒక్కోసారి సత్వతమో గుణములపై రజోగుణము ఆధిపత్యంతో ఉంటుంది.
మరియు ఇంకా కొన్నిసార్లు
సత్వరజో గుణములను తమో గుణము ఓడిస్తుంది.
ఈ శరీరంలోని ప్రతి ద్వారం గుండా జ్ఞాన కాంతి ప్రకాశించినప్పుడు సత్వగుణం ప్రబలంగా ఉందని తెలుస్తుంది.
ఓ అర్జునా, దురాశ, కార్యకలాపం, కర్మలు చేయడం, అశాంతి మరియు వాంఛ ఇవి రజోగుణం ప్రబలంగా ఉన్నప్పుడు పుడతాయి.
ఓ అర్జున,
చీకటి, జడత్వం, అజాగ్రత్త మరియు మాయ ఇవి తమస్
ప్రబలంగా ఉన్నప్పుడు తలెత్తుతాయి.
సత్వగుణం ప్రబలంగా ఉన్నప్పుడు శరీరధారి మరణాన్ని ఎదుర్కొంటే వారు పరమాత్మను, జ్ఞానులైన నిష్కళంక లోకాలను పొందుతారు.
రజస్సులో మరణాన్ని ఎదుర్కొని
కర్మకు కట్టుబడి
ఉన్నవారిలో పుడతాడు.
మరియు తమస్సులో మరణిస్తూ ఆలోచన లేని వారి గర్భంలో పుడతాడు.
మంచి కర్మ ఫలం సాత్వికమైనది మరియు పవిత్రమైనది అని వారు అంటారు.
నిజానికి రజస్సు ఫలం దుఃఖం మరియు తమస్సు ఫలం అజ్ఞానం.
సత్వగుణం నుండి జ్ఞానం పుడుతుంది, రజోగుణం నుండి లోభం పుడుతుంది.
తమోగుణం నుండి అజాగ్రత్త, భ్రాంతి, అలాగే అజ్ఞానం కూడా పుడుతుంది.
సత్వగుణంలో కూర్చున్న వారు పైకి వస్తారు. రాజస స్వభావం ఉన్నవారు మధ్యలో ఉంటారు.
మరియు తామస స్వభావం ఉన్నవారు అత్యల్ప గుణం యొక్క విధిలో ఉంటారు, దిగి వస్తారు.
జ్ఞాని గుణాలు తప్ప వేరే ఏ కర్తను చూడనప్పుడు మరియు వాటికంటే ఉన్నతమైనది ఏమిటో తెలుసుకున్నప్పుడు అతను నా స్థితిని పొందుతాడు. మరియు ఎవడు నన్ను అచంచల భక్తితో సేవిస్తాడో ద్వంద్వాలను దాటి వెళ్ళేవాడే బ్రహ్మంగా మారడానికి అర్హుడు. అర్జునుడు ఇలా అన్నాడు, మూడు గుణాలను అధిగమించిన వ్యక్తి యొక్క లక్షణాలు ఏమిటి? ఓ కృష్ణ, వారి ప్రవర్తన ఏమిటి? మరియు వారు ఈ మూడు గుణాలను ఎలా దాటి వెళతారు? శ్రీ భగవానుడు పలికెను, ఓ అర్జున, ఈ త్రిగుణములకు అతీతులైన వారు సత్వగుణజనితమైన ప్రకాశమును కాని, రజోగుణజనితమైన కార్యకలాపములను కాని, లేదా తమోగుణజనితమైన మోహ భ్రాంతిని కాని, అవి పుష్కలంగా ఉన్నప్పుడు ద్వేషించరు, లేదా అవి లేనప్పుడు వాటిని కాంక్షించరు. వారు ప్రకృతి గుణముల పట్ల తటస్థముగా ఉదాసీనంగా ఉండి వాటిచే అలజడికి గురికారు. గుణములే ప్రవర్తించుతున్నవని తెలుసుకుని వారు నిశ్చలముగా ఆత్మయందే స్థితమై ఉంటారు. సుఖ దుఃఖాలలో ఒక్క రీతిగానే ఉండేవారు. ఆత్మభావన యందే స్థితమై ఉండేవారు. మట్టి ముద్దరాయి మరియు బంగారము వీటన్నిటినీ ఒకే విలువతో చూసేవారు. అనుకూల లేదా ప్రతికూల పరిస్థితిలో ఒక్క రీతిగానే ఉండేవారు. తెలివైన వారు నిందాస్తుతులను రెంటినీ సమముగా స్వీకరించేవారు. గౌరవమును అవమానము ఒక్క రీతిగానే తీసుకునేవారు. శత్రువుని మిత్రుడిని ఒకలాగే చూసేవారు, అన్ని యత్నములను విడిచిపెట్టిన వారు, వీరు త్రిగుణములకు అతీతులైన వారు అని చెప్పబడుతారు. ఎవడు నన్ను అచంచల భక్తితో సేవిస్తాడో, ద్వంద్వాలను దాటి వెళ్ళేవాడే బ్రహ్మంగా మారడానికి అర్హుడు.
ఎందుకంటే నేనే బ్రహ్మానికి నివాసం, అమరమైన, మార్పులేని శాశ్వతమైన ధర్మం మరియు సంపూర్ణ ఆనందము. భగవద్గీత. భగవద్గీత 14వ అధ్యాయం, గుణత్రయ విభాగ యోగం సంపూర్ణం.